శాస్త్రి గారు చాలా గొప్పవారు, ఇప్పుడు లేరనుకోండి.
ఉమ్.
వారు మన పురాణాల ఇతిహాసాల మీద కొన్ని వేల ఉపన్యాసాలు చేశారు. ఓ 2 ఏళ్ల క్రితం ఏమో 3 ఏళ్ల క్రితం వారు కాలం చేశారు. మీకు ఫోన్ వచ్చిందా శబ్దం?
అది వేరే కట్ చేశాను, కట్ అవ్వలేదు. సరే సరే. ఆ,
మీరు నా నెంబర్ ఉంది, మీరు మాట్లాడచ్చు.
మీ దీనిలో ఉందా మీ నెంబరు?
అందులో ఉందా? అందుకే ఇచ్చా.
సరే సరే, మేము చాలా సంతోషం మిమ్మల్ని కలవటం. మీ గురించి మీరు ప్రవచనాలు చెప్తారా? మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం.
చేయాలి.
ఎందుకంటే మీరు
మారు మనసు పొందుడి, మా పార్టీలోకి వచ్చేయండి, గొర్రెలా తయారైపో.
పార్టీ కాదుగా, ఇది రాజకీయ పార్టీ కాదు మాది, కాకపోతే మాఫియా కూడా కాదు.
మాఫియా. మరి ఇంకేంటి, ఇంకేం చెప్పు.
దేవుని సన్నిధి, దేవుని సన్నిధి.
కాదు నాన్న, ఇప్పుడు ఏం పేరు? పేరు సీమోన్ రాజా. మీ నాన్నగారు పెట్టిన పేరు?
నాన్నగారు పెట్టిన పేరు కూడా అదే, అదే పేరు. మా నాన్న పేరు కూడా ఇస్రాయేల్, మా నాన్న పేరు ఇస్రాయేల్.
ఓకే, పోన్లే. సరే, మీ డిఎన్ఏ నా డిఎన్ఏ వేరంటారా ఒకటి అంటారా?
వేరే ఎట్లా అవుతుంది? అంతా ఒకటేగా మానవ జాతి అంతా. ఒక ఆదాం అబ్రహాం నుంచి, అదే ఆదాం అవ్వ దగ్గర నుంచి వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు
ప్రపంచంలో ఏదైనా ఇప్పుడు మానవ జాతి అంతా ఒకటే దగ్గర నుంచి వచ్చారు, ఒకళ్ళు ఒక దగ్గర నుంచి, ఒకళ్ళు ఒక దగ్గర.
అని మీరు నమ్ముతున్నారు,
సరే, ఈ యొక్క డిస్కషన్ రోడ్డు మీద బాగాలేదు, నేను పర్సనల్గా మాట్లాడదాం.
ఏం పర్లేదు, మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేయండి.
మీరు మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. ఎట్లాగంటే దేవుని సన్నిధి మీకు ఉండాలని.
ఇప్పుడు మేము ఉన్నది అక్కడేగా, దేవుని సన్నిధిలోనే ఉన్నాం.
అదే అదే అందుకనే ఒక అదే అదే ఒకసారి ఓకే ఓకే.
మీ దృష్టిలో ఏంటిది? ఇప్పుడు మేము ఉన్నది గుళ్ళో ఉన్నాం, ఇస్కాన్ టెంపుల్ ముందున్నాం. ఇప్పుడు ఏ సన్నిధి అంటారు ఇది?
<laughs>
ఏ సన్నిధిలో ఉండాలి? ఏడుపుగూడు సన్నిధిలో ఉండాలా? ఎడారి సన్నిధిలో ఉండాలా? ఎవిడెన్స్ లేని దాని సన్నిధిలో ఉండాలా? ఎవరిని నమ్మాలి?
సరే సరే సరే, అన్ని త్వరలో మీకు అర్థమవుతాయి. మీకోసం ప్రార్థన చేస్తాను. నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా మీ గురించి.
చేయండి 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 చేయండి. ఈ దేశం బాగుండాలంటే ఎడారి మతాలు ఈ దేశంలో ఉండకుండా ఉంటే దేశం బాగుంటుంది. ప్రార్థన చేయండి.
ఇప్పుడు నేను చెప్పే మాట మీరు కట్ చేయకుండా వేస్తారా?
నా పూర్వీకులు గొప్పోళ్ళు. ఏంటన్నా
నేను ఇప్పుడు చెప్పేది మీరు
పబ్లిష్ చేస్తా.
పబ్లిష్ చేస్తారా యూట్యూబ్ కానీ ఎక్కడైనా?
ఇది కట్ చేసి మళ్ళీ తీరా.
కట్ చేసే గురూజీ.
కట్ చేయనాక కట్ చేయకుండానే మళ్ళీ
ఆహా, ఇంకోటి తీయమన్నా, ఎందుకంటే మేము ఇప్పటిదాకా దామోదర్ గురించి మాట్లాడాం, ఇప్పుడు డ్యామేజ్ గురించి కదా చెప్పండి.
డ్యామేజ్ కాదు అది.
మరి అంతేగా, ఈ దేశ నాశనానికే కదా.
సరే
ఈ దేశాన్ని రెండు మొక్కలు చేయాలన్న దరిద్రుడు క్రైస్తవుడే, ఆ దరిద్రుడు హిందువులు పుట్టాడే, ఆడి పేరు ఉపేంద్ర. చెప్పండి,
సరే సరే, మీకు ఒక ప్రవచనం. ఇప్పుడు నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాం.
చేయండి.
దేవుడు మిమ్మల్ని త్వరలో ఒక ఎవంజలిస్ట్ లాగా, ఒక సువార్థికుడిలా మార్చబోతున్నాడు. ఆల్రెడీ క్రైస్తవుల కంటే మీరే ఎక్కువ యేసు ప్రభు గురించి చెప్తున్నారు.
ఈ దరిద్రం మాకు వద్దని చెప్తున్నాను, ఆడెవడో పుట్టాడో తెలియదని చెప్తున్నాను, డిసెంబర్ 25 గురించి నువ్వు చెప్పలేవని చెప్తాను, నువ్వు మాకే పుట్టావని చెప్తాను, నీ పూర్వీకులు ఎక్కడోళ్ళే అని చెప్తాను.
అది ఏది చెప్పినా మీరు చివరాఖరికి ఇక్కడే రావాల్సిందే. సెకండ్ డే వెళ్ళరా? ఓకే, మిమ్మల్ని
నువ్వు స్వర్గం నరకం అనే భ్రమలో ఉన్నావు అని చెప్తాను. ఈ దేశ నాశనానికి క్రైస్తవం పనిచేస్తుందని చెప్తాను. అన్ని మతాలు ఒకటే కాదని చెప్తాను. నీ పూర్వీకులు ఎదవలు కాదని చెప్తాను.
కాదు కాదు, ఆహా కాదండి, అన్ని మతాలు ఒకటే కాదు.
నువ్వు చెప్పలేవు, నేను చెప్పగలను. ఫోన్ చేయి నన్ను, ఫోన్ చేయి. ఖచ్చితంగా క్రైస్తవం దేశానికి దరిద్రం, ప్రపంచానికి దరిద్రం. అందుకే అందరూ వదిలేస్తున్నారు. ఓసారి నెట్లో కొట్టు, అక్కడ చర్చిల్లో కూడా హరే కృష్ణ భజన చేస్తున్నారు. వాడు ఫు అని వదిలిన దాన్ని నువ్వెందుకని మింగుతావు? కక్కెన కూడికి. నీ పూర్వీకులు ఎదవలు కాదు, చాలా గొప్ప వాళ్ళకి మనం వారసులం. అదైందా? దేవుడు లేడు అని ఎవడు చెప్పట్లే, దేవుడు ఉన్నాడు. ఇదే పేరుతో పిలవాలనే మూర్ఖులు ఈ ఎడారి మతస్థులు. నేను చెప్పగలను, ప్రైజ్ the lord. నువ్వు చెప్పగలవా నాన్న? నువ్వు చెప్పలేవు.
అన్ని చెప్పగలను కానీ రోడ్డు మీద బాగోదులే మనకి.
మాకే పుట్టినాడా, మాకే పుట్టినాడా. రైట్, రా రారా.